అక్కినేని అఖిల్ జైనాబ్ల వివాహం ఈరోజు ఉదయం గ్రాండ్గా జరిగింది. ఇక వీరి పెళ్లి తర్వాత జైనాబ్ గురించి అనేక వార్తలు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. అక్కినేని అఖిల్ కన్నా జైనాబ్ తొమ్మిదేళ్లు పెద్దదని సోషల్ మీడియాలో ఓ వార్త నెట్టింట హల్చల్ చేస్తోంది. అఖిల్ వయసు ప్రస్తుతం ముప్పై సంవత్సరాలు కాగా జైనబ్ వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాలని అంటున్నారు. ఇప్పుడు వారి వయసు విషయంలో జోరుగా చర్చ నడుస్తోంది. అఖిల్ తన ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో కామెంట్ సెక్షన్ను డిజేబుల్ చేయడం ద్వారా ఈ చర్చ మరింత ఎక్కువైంది. జైనాబ్ ప్రముఖ పారిశ్రామికవేత్త జుల్ఫీ రవ్జీ కుమారిగా, కళాకారిణిగా, బ్లాగర్గా, బేస్పోక్ పర్ఫ్యూమర్గా కూడా గుర్తింపు పొందారు. హైదరాబాద్ మూలాలున్న జైనాబ్ ప్రస్తుతం ముంబైలోనే సెటిల్ అయ్యారని తెలుస్తోంది. ముంబైలోనే రవ్జీ ఫ్యామిలీ ఉంటుందని టాక్. జైనాబ్ తండ్రికి దుబాయ్, అరబ్ కంట్రీస్లో వ్యాపారాలున్నాయని అంటున్నారు. వైఎస్ జగన్కి కూడా జైనబ్ తండ్రి జుల్ఫీ అత్యంత సన్నిహితులు అని తెగ ప్రచారాలు నడిచాయి. ఇక వైసీపీ ప్రభుత్వంలో ఆయన కీలక బాధ్యతలను నిర్వర్తించారని కూడా చెప్పుకొచ్చారు. ఇక జైనాబ్ ఇప్పుడు సొంతంగా ఆర్ట్ గ్యాలరీని నిర్వహిస్తున్నారని, ఆమె చాలా ఫేమస్ ఆర్టిస్ట్ అని నేషనల్ మీడియా రాసుకొచ్చిన సంగతి తెలిసిందే.